Hi friends, welcome to my channel Get Ready. Baahubali two సినిమాతో ప్రపంచాన్ని తెలుగు సినిమా వైపు చూసేలా చేసిన దర్శక ధీరుడు రాజమౌళి. బాహుబలితో దేశంలోనే అత్యుత్తమ దర్శకుల్లో ఒకటిగా నిలిచిన రాజమౌళి తర్వాత చేయబోయే సినిమా ఏంటి అన్నది సస్పెన్స్గా మారిందండి. చాలా రోజులుగా సినీ అభిమానులకు వేధిస్తున్న ప్రశ్న ఇదే. బాహుబలి కన్నా భారీగా మహాభారతాన్ని తెరకెక్కిస్తాడని కొద్ది రోజుల క్రితం ప్రచారం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రాజమౌళి స్వయంగా ఇప్పట్లో మహాభారతం ఉండదన్న స్టేట్మెంట్ ఇచ్చేయడంతో ఓ బాలీవుడ్ సినిమా చేయబోతున్నాడని, టాలీవుడ్లో మీడియం రేంజ్ హీరోతో ఓ చిన్న సినిమా చేస్తాడని రకరకాల ప్రచారాలు జరిగాయి. అయితే తాజాగా మరొక ఆసక్తికరమైన వార్త టాలీవుడ్ సర్కిల్స్లో హల్చల్ చేస్తుంది. రాజమౌళి ప్రముఖ నిర్మాత డివివి దానయ్య బ్యానర్లో సినిమా చేసేందుకు చాలా కాలం క్రితమే అడ్వాన్సు తీసుకున్నాడట. ఇప్పుడు అదే ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నాడని ఫిలిం వర్గాల సమాచారం. అంతేకాదు, ఈ సినిమాలో స్టైలిష్ స్టార్ allu arjun హీరోగా నటించబోతున్నాడన్న ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్లో డీజే దువ్వాడ జగన్నాథం షూటింగ్లో బిజీగా ఉన్న బన్నీ ఆ తర్వాత లింగస్వామితో ఓ సినిమా చేసే ఆలోచనలో ఉన్నాడన్న విషయం తెలిసిందే. ఒకవేళ జక్కన్న లైన్లోకి వస్తే లింగస్వామి సినిమాను పక్కన పెట్టేసి రాజమౌళి సినిమాకు ఓకే చెప్పే ఆలోచనలో ఉన్నాడట బన్నీ. మరి నిజంగానే ఈ ప్రాజెక్ట్ రెడీ అవుతుందా లేదా తెలియాలంటే మాత్రం అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు వేచి ఉండక తప్పదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.